ఫ్రెండ్స్, మీ అందరికీ ఒక రిక్వెస్ట్, ప్లీజ్ వీడియోకి లైక్ చేయండి నచ్చితే. ఇలాంటి చిన్న చిన్న ఆనందాల్ని మన లైఫ్లో మిస్ చేసుకుంటున్నాం అనుకుంటున్నాను.
ఫ్రెండ్స్ చూడండి, ఆ అన్న బావిలో ఎలాడుతా ఎలా చెట్లు కొడుతున్నారు. ఇంకా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
మా చిన్న చిన్న ఆనందాలేంటో ఈ వీడియోలో చూడండి.
ఓ ఓన్లీ ఫర్ హిమ్మా? అది తాగమ్మా, డ్రింక్ తాగు.
మధ్యలో పెట్టుకోవాలండి.
ఆడు వస్తున్నాడు ఉండు.
వదిలేండి.
పొద్దున్నే పాలు పోసుకొచ్చుకోవాలి, పాలు పాలు పోసుకొచ్చుకోవచ్చు.
పాలు పాస్తాకి వెళ్ళిన వాళ్ళు చేప దొరికిందని రోడ్డు మీద తిరుగుటపాలో వచ్చేసారు.
నేను చిన్న చూసా.
వరద పైకి వచ్చి పడింది రోడ్లో.
పోయితాకెళ్తుంటే రోడ్డు పైన ఎగిరి పడింది. ఫ్రెండ్ ఇంకొకటి వచ్చేసా.
హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీరు welcome back to my Shailu gardening.
Hi friends, నీళ్ళు వర్షం పడినప్పుడు నీళ్ళు వచ్చినాయి, వాటిల్లో చేపలు పట్టాము. అవి తొట్లో వేసాము. కొన్ని ఏమో పోయినాయి, ఇంకొన్ని ఉన్నాయి, అవి బావిలో వేసుకుందాం. ఫ్రాన్లు కూడా ఉన్నాయి.
ఒక చేపల్ని వేసాము, రెండో చేపల్ని చూపించేసే లోపల అది గుంట్లో పడిపోయింది.
అయ్యో,
మిగిలిన అన్నిటిని ఒకేసారి బావిలో విసిరేసాము.
ఇవాళ పొద్దున్నండి లేచినప్పుడే చేసిన పని ఏంటంటే అరటికాయ పువ్వులు కోసాము. ఎందుకంటే మనకు సంక్రాంతి వస్తుంది, ఇంకో ఫిఫ్టీన్ డేస్లో కాయలు బాగా పెరుగుతాయి అని పూలు మట్టుకు కోస్తాం, లేకపోతే కోసేవాళ్ళం కాదు ఈ వరకు. ఎందుకంటే పెళ్ళిళ్ళకి అట్లకి తీసుకెళ్తారు కదా అని చెట్లని.
ఎయిటీన్ బనానా ఫ్లవర్స్ కోసాము. మనందరం డబ్బులు అహ్మలు పరిగెడుతూ ఇలాంటి చిన్న చిన్న ఆనందాల్ని కోల్పోతున్నాము. అప్పుడప్పుడు కొన్ని వీడియోలో కొన్ని క్లిప్స్ మిస్ అవుతాయి, ఆ క్లిప్స్ అన్ని ఇప్పుడు చూపిస్తాను. కర్రలు స్లాంటింగ్గా ఉన్నాయి కదా, అక్కడ మేము కోడి పిల్లలకి షెడ్ లాగేసాము. వర్షం వచ్చినప్పుడు ఇంకా ఎండ వచ్చినప్పుడు అంతా దాని కింద వెళ్ళి కూర్చుంటాయి. రాత్రులు కూడా వాటి కింద వెళ్ళి కూర్చుంటాయి. వాటికి లైట్లు కూడా అరేంజ్ చేసాము.
ఇది మన ఫామ్లో కాసిన మొదటి చక్కెర కలి గెల.
బావి పక్కన కాసిన చక్కెర చెట్టు
చక్కెరకేళి కాదురా అది.
ఏదో ఒకటి. వెళ్దాం వెళ్దాం. సరే. అమ్మ తొలకాయ ఇక్కడ గుర్తుకుంది నా తలకాయ.
నీళ్ళు లేక ఈ అరటిగల పెద్దగా అవ్వకుండా అలానే వన్ మంత్ నుంచి ఉంది, అందుకని కోస్తాము. ఇప్పుడైతే బీభత్సంగా వర్షం పడి మా ఫామ్ అంతా మునిగిపోయింది. ఇప్పుడు మన బావి చుట్టూ ఉన్న గడ్డంతా క్లీన్ చేస్తున్నాము, ఎందుకంటే మొత్తం గుబురుగా అయిపోయింది. వర్షం రాకముందల్లే మేము కట్ చేసాము. ఒక అన్న అయితే బావిలోకి తాడు కట్టుకొని దిగి గుబురుగా ఉందంతా తీసేశారు. బావి చుట్టూ అడవిలాగా ఉండేది, కానీ తీసేసిన తర్వాత చాలా నీట్గా వచ్చింది. మన ముందల జాంకాయ చెట్టు కనపడుతుంది కదా, దానికి జాంకాయలు కాస్తే కోసుకొని తినేసి దీని తర్వాత మళ్ళీ కట్ చేస్తాం స్టార్ట్ చేశారు.
బావి పక్కనే కరివేపాకు చెట్లు చాలా ఉన్నాయి.
ఇప్పుడు నరుకుతున్నారు కదా, ఆ చెట్టు వచ్చేసి కింద అన్న తాడు పట్టుకొని ఒక చేత్తో ఇంకో చేత్తో కత్తి పట్టుకొని నరుకుతున్నారు. వాళ్ళకి అలవాటు ఉంది కాబట్టి ఈజీగా నరికేశారు. మనకు చూస్తాకైతే చాలా రిస్కీగా అనిపించింది. చాలా పెద్ద పెద్ద మొక్కలు కూడా ఉన్నాయి. చూసారా కరివేపాకు చెట్లని ఒక పెద్ద ఫామ్ లాగా అయిపోయింది కదా, కానీ ఒకే చెట్టు నుంచి వచ్చిన ఇవి. ఇంకా ఇదేమో జోష్కాకి దీపావళి రోజు కొన్న పూల జడ, మొత్తం లిల్లీ పూలతో తయారు చేశారు. ఆ రోజు ఈ క్లిప్ మిస్ అయింది, మళ్ళీ బాగా ఎతికిన తర్వాత దొరికింది, అందుకని ఇప్పుడు పెట్టాము.
ఆ లిల్లీ పూల్ పైన డిజైన్ కోసం కొన్ని ప్లాస్టిక్ ఐటమ్స్ కూడా పెట్టారు.
పూల జడ అడిగితే లేదన్నారు, తయారు చేసిస్తాము అన్నారు. వన్ అవర్ అయిందన్నారు. అక్కడే వన్ అవర్ వేస్ట్ చేసి అల్లిన తర్వాత తీసుకెళ్ళాము. మొత్తం ఫోర్ హండ్రెడ్ అయింది ఆ లిల్లీ పూల జడ కోసం. ఇంటికి వచ్చిన తర్వాత జోష్ ఖాన్ రెడీ చేసి ఆ లిల్లీ పూల జడ కూడా పెట్టేశాము. జోష్ కాకి రెడీ అవటం అంటే ఇష్టం, అమ్మకి రెడీ చేయటం అంటే ఇష్టం.
అందరూ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా వీడియోని కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
ఈ వీడియో నచ్చితే ఎవరికైనా వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. వీటితో పాటు మా వీడియోకి ప్లీజ్ ఏదైనా కామెంట్ చేయండి. జోష్కా రెడీ అవటం అయిపోయింది, బాగుంది కదా. Last but not least, last December Teju birthday celebrate చేసుకున్నాము బార్బిక్యూలో. అక్కడ తీసిన వీడియో ఇది. అందరం చాలా బాగా ఎంజాయ్ చేసాము. లాస్ట్లో తేజు కేక్ కట్ చేసేటప్పుడు అమ్మ వీడియో తీసింది. ఇంకా తేజు బర్త్డే అని తేజు కోసం కచ్చా మ్యాంగో మొజంటో చేసుకొచ్చి ఇచ్చారు వాళ్ళు. కేక్ అందరికీ పెట్టేసి తేజు మొజంటో తాగేశారు.
ఇంకా అక్కడ ఉండే ఒక అంకుల్కు తేజు కేక్ ఇచ్చారు.
మీకు కనుక మా వీడియో నచ్చితే please like, share and subscribe to our channel Shailu gardening.
Oh only for హిమా?
మనం నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye. Thanks for watching our video.
అది తాగమ్మా, డ్రింక్ తాగు. అరే ఆ డ్రింక్ తాగు చాలు కానీ.